అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇది అమావాస్య రోజు ముందు రోజు vlog అండి వీడియో. అలాగే అమావాస్య రోజు కూడాను నేను చేసుకున్న చిన్న చిన్న పరిహారాలు అయితే మీకు చెప్తాను. ఆల్రెడీ పూజ చేశాను కదా, అమావాస్య లక్ష్మీ పూజ, అది కూడా వీడియో అప్లోడ్ చేశానండి. దాని తర్వాత ఈ వీడియో. అలాగే కొంచెం లేట్ అయితే అయిపోయిందండి వీడియో, కొంచెం ఎడిటింగ్ అనేది లేట్ అయిపోయింది, అందువల్ల అప్లోడ్ చేయడం కూడా లేట్ అయిపోతుంది. అలాగే నీట్గా అయితే ఇత్తడి సామాన్లు అన్నీ తోమేసుకున్నానండి. పూజ అంటే ముందు రోజు గుండే అన్నీ చేసేసుకున్నామంటే ఆ రోజు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లేదా అంటే అన్నీ ఒకే రోజు చేసుకున్నామంటే కొంచెం కష్టమైపోద్ది కదా. అలాగే ఆ రోజు ఉపవాసంతో కూడా ఉండాలి. ఇన్ని పనులు చేయాలంటే కొంచెం నీరసం కూడా వచ్చేస్తుంది కదా. అందుకని ముందు రోజు ఇవన్నీ చేసుకుంటానండి. చేసుకుని నీట్గా అయితే ఉంచుకుంటాను. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా నీట్గా కడిగేసుకుని ముగ్గు అయితే పెట్టుకున్నాను. అలాగే గిన్నెలు కూడా తోమేసుకుని ఇలా పెట్టుకున్నాక తెల్లవారు లేచి ఎక్కడ గిన్నెలు అక్కడ మళ్ళీ సర్దుకుంటానండి. సర్దుకుంటే అప్పుడు వంట అవన్నీ స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే తెల్లవారితే ఇల్లు మొత్తం ఒకసారి తుడిసేసుకొని ఇల్లు అయితే ఒత్తుకుంటున్నానండి. ముందు రోజు కూడా ఒత్తాను, కానీ ఆ రోజు కూడా మళ్ళీ ఒత్తుకుంటున్నాను. అది ఎందుకు అండి, పూజలు చేస్తాం కదా, పూజ చేస్తాం కదా, మరి ఇంకా అలాగా ఒత్తకపోతే నాకు నచ్చదు, అందుకని ఒత్తుకుంటున్నాను. ఒత్తుకున్నాక ఆ రోజు అయితే గుమ్మడికాయ అయితే తెచ్చారండి, బూడిద గుమ్మడికాయ. అది ముందే కుళ్ళిపోయింది, అమావాస్య ముందే కుళ్ళిపోయింది. అంటే కుళ్ళిపోయింది. బుధవారం అయితే తీసానండి. అమావాస్య ముందు బుధవారం వచ్చింది కదా, బుధవారం అయితే గుమ్మడికాయని తీసి, పాత గుమ్మడికాయని తీసేసి కొత్త గుమ్మడికాయ అయితే తెచ్చారు. తెచ్చి ఆ రోజే ఉంచుకున్నాం ఇంట్లో. అమావాస్య రోజే కట్టాలండి, మిగతా రోజుల్లో కట్టకూడదు ఈ గుమ్మడికాయని అనేది. అందుకని అమావాస్య రోజే ముందుకుండే తెచ్చుకొని ఉంచుకున్నామండి బూడిద గుమ్మడికాయ. ఆ బూడిద గుమ్మడికాయ నుంచి ఇప్పుడైతే పూజ చేయాలండి. పూజ చేసేసి ఇంటి ముందు అయితే కట్టాలి. అందుకని పసుపు కుంకుమ కొంచెం వేసేసి దానిపైన ఒక 2 కవర్ పెట్టేసి, క్లాత్ కూడా డైరెక్ట్గా వేసేవచ్చు, కానీ మా వారు కవర్ కూడా పెట్టారు. కవర్ అదే క్లాత్ అయితే తడిసిపోద్ది, కిందన వాటర్ వేసి ఇచ్చేసారు కదా, అందుకని క్లాత్ వేసి జాకెట్ ముక్క అండి, కొత్తదే అది, జాకెట్ ముక్క తెచ్చుకోవాలి. అలాగే పటికి కూడా తెచ్చారండి, అది కూడా కట్టుకోవాలి. నేను గుమ్మడికాయతో పాటు ఆ పటికి పాతది గుమ్మడికాయ కులిపోయింది అనుకోండి, ఆ పటికి కూడా జల్లేస్తాము, అది కూడా ఉంచము. దాంతోపాటు అలా జల్లేస్తాము, ఉట్టితో సహా జల్లేస్తామండి. మళ్ళీ కొత్తది కొనుక్కుంటాము. అలా తెల్ల ఆవాలు, అవి తెల్ల ఆవాల నుంచేమో పూజ అందులో వేసేసుకున్నాము. వేసుకున్నాక ఇప్పుడైతే బూడిద గుమ్మడికాయ నుంచి చుట్టూ గంధం రాసుకున్నామండి. గంధం రాసుకొని మధ్యలో పెద్ద బొట్టు అనేది పెట్టుకోవాలి. అలాగే గుమ్మడికాయకి అనేదేమో కాడ ఉండాలండి. కాడ లేకపోతే అది వేరంగా పాడైపోద్ది అంటారు కదా, అందుకని కాడ ఉండాలి. అలాగే గుమ్మడికాయకి పూజ కూడా చేసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలి, దీపారాధన చేసుకోవాలి, ధూపం పెట్టాలి. ఎందుకంటే మన ఇంటి ముందు కాలభైరవ స్వామి మన ఇంటికి కాపలా ఉంటారండి. అతని కొంచెము దీపధూప నైవేద్యం పెట్టేశాక మన ఇంటికి రక్షణగా అతను కాపాడుతారంట. అందుకని అతనికి ఇష్టమైన బెల్లం ముక్క ఇవన్నీ పెట్టి పూజ చేసుకుంటే అప్పుడు మనల్ని అంచెము అతను శుభ్రంగా చూస్తారండి. మరి ఎందుకంటే నెలకు ఒక కాయ కూడా కుళ్ళిపోతుంది, మాకు ఎందుకో అర్థం కావట్లేదు. నెల రోజులు కూడా రావట్లేదండి. ముందుగానే అమావాస్య వచ్చే ముందునే కుళ్ళిపోతుంది. అలాగనే భయపడితే పంతులు గారు అన్నారు, అలాగేం జడద్దు, పర్వాలేదు, ఆ కాయ కుళ్ళిపోతే ఇంకో కాయ తెచ్చి కట్టుకోండి అని అన్నారు. అందుకని అతన్ని అడిగి మేము పూజ అయితే చేసుకుంటామండి. ఇలాగా మేము ఇంట్లో దిగినప్పుడైతే పంతులు గారు చెప్పారు ఇలా చేయమని, అలాగే అతన్నే కనుక్కొని చేస్తామండి. అలాగే ఇప్పుడు వచ్చాము పటిక మీద ఇప్పుడు ఆ గుమ్మడికాయ మీద పూజ చేసుకుంటున్నారు. పసుపు కుంకుమతో పూజ చేసుకుంటున్నారు. నమో కాలభైరవై నమః అన్న మంత్రాన్ని జపిస్తూ పూజను అయితే చేసుకుంటున్నారండి. చేసుకున్నాక ఆ వాటిని అంచెము ఇంటి ముందు అయితే కట్టుకోవాలి. ఇది అమావాస్య రోజు చేసి కట్టాలండి, మిగతా రోజులు ఏమీ పనికిరావు. ఎప్పుడు కుళ్ళిపోయినా సరే బుధవారం తీయాలి. బుధవారం కానీ శనివారం కానీ తీసేసి అమావాస్య రోజు వరకు కొంచెం వెయిట్ చేసి అప్పుడు అమావాస్య రోజు అయితే కట్టుకోవాలి. కట్టుకొని ఆరతి అయితే ఇచ్చేస్తున్నారు. పూజ అయితే అయిపోయింది, ఆరతి ఇచ్చేస్తున్నారు. ఆరతి ఇచ్చాక ఇప్పుడు అంచెము బయట అయితే కట్టుకోవాలండి. అలాగే నిమ్మకాయలు కూడా కట్టుకుంటాను ఇంటి ముందు. మిరపకాయలు నిమ్మకాయలు ఉంటాయి కదా, నెలకు ఒకసారి అండి. ఏమో ఉండదు, ఉట్టి కూడా ఉందండి. ఉట్టి ఒక 30 రూపాయలు ఉంటుంది, కాయ ఒక 80 రూపాయలు ఉంటుంది, చిన్నకాయ అయితే ఒక 50 రూపాయలు కూడా వచ్చేస్తుంది, జాకెట్ ముక్క 10 రూపాయలు ఉంటుంది. అన్నీ కలిపి ఒక 200 ఉంటుందండి. నెలకు 200 పెట్టుకోలేమా, బడ్జెట్ పెట్టుకోగలం కదా. అందుకని శుభ్రంగా వాటిని అన్నిటిని తీసేసి పాడైపోయినవి మళ్ళీ కొత్తవి అయితే కట్టుకొని ఇది అమావాస్య రోజు అమావాస్య వరకు మళ్ళీ ఉంచుతామండి. మళ్ళీ అమావాస్య ముందే తీసేసి ఇవన్నీ పడేస్తాము. పడేసాక అప్పుడు మళ్ళీ కొత్తవి కట్టుకుంటాము. ప్రతి అమావాస్యకి ఇదే జరుగుతుందండి మా ఇంట్లో అయితే. అలాగే పూజ కూడాను. అలాగే ముందు రోజు అయితే డిపార్ట్మెంట్ స్టోర్కి వెళ్ళి ఇంట్లో అదే సరుకులన్నీ నిండుకున్నాయండి. అవి ముందుగుండా తెచ్చుకున్నాను, ముందు రోజే తెచ్చుకున్నాను. సర్దుకోవడానికి టైం లేదండి. ఇవన్నీ క్లీన్ చేసుకున్నప్పటికే నాకైతే టైం సరిపోలేదు. అలాగని ఆ అమావాస్య అదే అవన్నీ ఆ రోజు కొంచెం అవన్నీ తీసారండి. మా బాబు తీసాడు, అవన్నీ డివైడ్ చేశాడు. షాంపులు ఈ సబ్బులు ఇవన్నీ ఉంటాయి కదా, అదే ఉప్పులు పప్పులు వేరేగా, షాంపులు అవన్నీ వేరేగా, అవన్నీ డివైడ్ చేస్తారు. అలాగే డబ్బాల్లో ఏ డబ్బాలో వేయవలసినవి ఆ డబ్బాల్లో పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక మిగతా మిగిలిపోయిన సామాన్లన్నీ కూడా ఒక అట్టపెట్టెలో ఉంచుకొని ఒక పక్కన పెట్టుకుంటామండి. ఇప్పుడు ఈ డబ్బాల్లో అయిపోయినవి అప్పుడు తీసేసి మళ్ళీ వేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఇది అందరి ఇంట్లో ఉన్నదే కదండి, నేను కూడా అలానే చేస్తాను. అలాగే రేట్లు కూడా చాలా కాస్ట్ అయిపోయాయండి. పప్పులు ఉప్పులు కూడాను చాలా రేట్లు ఉన్నాయి. 4000కి అయిపోయిన సరుకులు ఈ నెల 5000 అయ్యాయండి. మళ్ళీ సేమ్ అంతే తెచ్చాము, అంతకుమించి ఎక్కువ తేలేదు. అలాగే అది సర్దుకున్నాక వంట అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే పాలు వచ్చాయి, పాలు పెట్టాను. ఈ పనులు చేసినప్పటికీ ఆ పొయ్యి మీద అయితే పాలు పొంగిపోయి ఒక్కొక్కసారి అవుతుంది కదా, అటు ఇటు చూసినప్పుడు దాన్ని అక్కడే ఉండి మనం ఉన్నామంటే ఎప్పటికీ అవి పొంగవండి. అదేంటో కానీ అవి మనం ఇలాగ వెళ్ళామంటే చాలు అవి అలా పొంగిపోతాయి. అదేంటో నాకు అర్థం కావట్లేదు. పాలు అయితే పొంగిపోయి మరి ఇంకెందుకని పొయ్యి ఆపేసి పక్కన పెట్టేసాను పాలు. ఇప్పుడైతే శనగపప్పు నానేసానండి. నానేసి ఒక కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఒక 2 విజిల్లు వచ్చాక ఇది ఆపేస్తాను. ఎందుకంటే మెంతి కూరను శనగపప్పు కూర అయితే వండుతున్నానండి. ఆల్రెడీ బంగాళదుంపను శనగపప్పు వేసి, సారీ శనగపప్పు కాదు, బంగాళదుంపను మెంతి ఆకు వేసి కూర వండానండి. అది వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. మెంతి కూరని సన్నగా అయితే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకున్నాక కూరకైతే పోపు పెట్టేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు మిరపకాయ ముక్కలు వేసుకొని వేపుకుంటున్నానండి. వేగినాక మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలి. అలాగే కట్ చేసుకున్న మెంతి కూరను కూడా వేసుకోవాలండి. ఆకుకూర కూడా చాలా వేరంగా మగ్గిపోద్ది. ఆకుకూరలు సీజన్ టైంలోనే తినండి, చాలా హెల్త్కి మంచిది కదా. ఆకుకూరలనే కాదు, ఏ కాయగూరలు అయినా సరే, ఫ్రూట్స్ అయినా సరే, ఏ సీజన్లో దొరికినవి ఆ సీజన్లో తింటే మంచిదే కదా. అందుకని ఆకుకూరలు కూడా మేము ఎక్కువగానే వండుతామండి. అలాగే నాన్ వెజ్ కూడా వండుతాము, కూరగాయలు కూడా వండుతాము. ఏవైనా సరే దీనిగానే ఉంటాయి. ఈరోజు అయితే మెంతి ఆకు అయితే 20 రూపాయలండి. కానీ ఆవిడ 5 కట్టలు ఇచ్చింది. అందుకని ఒక 2 కట్టలు పప్పులో వేసాను, ఒక 2 కట్టలు నుంచి ఇలా కర్రీ అయితే చేసేస్తున్నాను. కాకపోతే ఆ రోజు నేను ఉపవాసమేలండి, నేను తినలేదు. కానీ ఇంట్లో తింటారు కదా, అందుకని మరి ఇంట్లో తింటారని వండాలి కదా, మనం తినమని వండడం మానేం కదండి. కూరలు చారులు అన్నీ వండాలి కదా. అలాగనే అన్నం వండేసాను. ఇక పప్పు ఇప్పుడు శనగపప్పు ఇది వేసాం కదా, మెంతికూర వేసాక టమాటాలు కూడా వేసాను. వేసాక ఉప్పు కారం ధనియాల పొడి జీలకర్ర పొడి వేసి కలిపేసాక మూత పెడితే కూర అయితే తయారైపోయిందండి. అలాగే ఇగోండి మెంతికూర పప్పు వండేసాను వేడివేడిగా. అలాగే రైస్ కూడా అయిపోయింది. కొంచెం 2 అప్పడాలు వేపిస్తే సరిపోతుంది వాళ్ళకైతే భోజనం సరిపోద్ది, తినేస్తారు. బాబుకి కూడా క్యారీస్ కట్టేయాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతోనైతే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే ఉంటా.